ఎలా ఒక దేశం దాని జాతి ఆత్మను నాశనం చేస్తుంది? కేవలం రక్తపాతంతోనో ఆర్థిక విధ్వంసంతోనో కాదు, ఆ దేశ పూర్వీకుల జ్ఞానంతో సంబంధాన్ని తెంచివేయడం ద్వారా, భవిష్యత్ తరాలకి వారి జ్ఞానం మరియు సాంస్కృతిక ఆస్తి హక్కును తిరస్కరించడం ద్వారానే. నలంద నాశనమైనప్పుడు భారతదేశానికి ఇదే జరిగింది. దండెత్తిన వాళ్ళు కేవలం భవనాలని మాత్రమే కూల్చలేదు, శతాబ్దాలుగా కూడబెట్టిన జ్ఞానాన్ని, తరతరాలుగా అందించబడిన వెలకట్టలేని సంపదని తగులబెట్టి బూడిద చేశారు. ఈ క్రూరమైన చర్య జ్ఞానం అనే గొలుసుని తెంపి భారతదేశాన్ని దిక్కుతోచని పడవలాగా తన లోతైన జ్ఞాన నిధిని కోల్పోయి కొట్టుమిట్టాడేలా చేసింది. మీకు కొన్ని ప్రశ్నలు రావచ్చు. మన దగ్గర అలాంటి జ్ఞాన సంపద ఏముంది? ఈ విధ్వంసాన్ని ఎవరు, ఎలా సృష్టించారు? మనం కోల్పోయిన వాటిని ఎందుకు తిరిగి పొందలేము? ఈ భయంకరమైన సంఘటన యొక్క దీర్ఘకాలిక పరిణామాలు ఏమిటి? సమాధానాలు తెలుసుకోవడానికి చివరి వరకు మాతో ఉండండి. మనమందరం కలిసి ఈ రహస్యాలను ఛేదిద్దాం.
రండి, మనం ఒకప్పుడు కలిగి ఉన్న ఆ అద్భుతమైన గతాన్ని కొంచెం తవ్వి చూద్దాం. మన గొప్ప వారసత్వాన్ని అర్థం చేసుకుంటే మనం ఎంత పెద్ద నష్టాన్ని చవి చూశామో నిజంగా తెలుస్తుంది. ఒక స్థలాన్ని ఊహించుకోండి. అక్కడ జ్ఞానాన్వేషణ మనం పీల్చే గాలిలాగా చాలా ముఖ్యమైనది. ప్రపంచంలోని అన్ని మూలల నుండి మేధావులు వచ్చి చేరిన ఒక పుణ్యక్షేత్రం. అజ్ఞానం అనే చీకటిని చీల్చుకుంటూ వెళ్లే ఒక ప్రకాశవంతమైన దీపస్తంభం. అదే నలందా విశ్వవిద్యాలయం. ఒకప్పుడు వేలాది మంది పండితుల జ్ఞాన శక్తితో ప్రతిధ్వనించిన ఒక పేరు. ఈ విశ్వం యొక్క లోతైన రహస్యాలను అర్థం చేసుకోవడానికి తాళం చెవి కలిగిన ఒక స్థలం. కాని మానవ చరిత్రలోని ఈ నమ్మశక్యం కాని అధ్యాయం ఒక విషాదకరమైన, భయంకరమైన ముగింపును చవి చూసింది. విస్తారమైన ఒక ప్రాంగణాన్ని మనస్సులో ఉంచుకోండి. కొన్ని చారిత్రక రికార్డులు ఇది సుమారు 14 హెక్టార్ల విస్తీర్ణంలో ఉందని చెబుతున్నాయి. మరికొన్ని దానికంటే పెద్దదని గుసగుసలాడుతున్నాయి. అది ఏదో అలా కట్టిన భవనాల సముదాయం కాదు, పూర్తిగా జ్ఞానాన్వేషణకే అంకితమైన ఒక ప్రణాళికాబద్ధమైన నగరం. 8 ప్రత్యేక సముదాయాలు, ఆకాశాన్ని తాకేలా ఉన్న 10 దివ్యమైన దేవాలయాలు అని ఊహించుకోండి. పురాతన మంత్రాల ప్రతిధ్వనులతో నిండిన ధ్యాన మందిరాలను, జ్ఞానం అనే వస్త్రం నేయబడిన లెక్కలేనన్ని తరగతి గదులను గుర్తు చేసుకోండి. ప్రశాంతమైన సరస్సులు మరియు ఉద్యానవనాలు ప్రాంగణంలో అక్కడక్కడ ఉన్నాయి. అది ఆలోచనలకు మరియు ప్రశాంతమైన ధ్యానానికి స్థావరంగా ఉండేది. ఆశ్చర్యకరంగా, నలందానే విద్యార్థుల కోసం ప్రత్యేక వసతి గృహాలను ఏర్పాటు చేసిన మొట్టమొదటి విద్యా సంస్థలలో ఒకటి. సుమారు 10,000 మంది ఆసక్తిగల విద్యార్థులకు ఆశ్రయం ఇచ్చింది. ఈ విప్లవాత్మక ఆలోచన ఒక నిజమైన అభ్యాస సమాజాన్ని పెంపొందించింది.
దృఢమైన ఎర్ర ఇటుకలతో నిర్మించబడి, ఎత్తైన గోడలతో చుట్టుముట్టబడి, ఒకే ఒక కాపలాదారు ఉన్న ప్రవేశ ద్వారంతో నలందా కేవలం విశ్వవిద్యాలయం మాత్రమే కాదు, అది జ్ఞానం యొక్క ఒక కోట. కాని ఈ గోడల లోపల అంత జాగ్రత్తగా కాపాడిన ఆ అమూల్యమైన జ్ఞానం ఏమిటి? అది ఒక విషయం మాత్రమే కాదు, ఒక విస్తారమైన జ్ఞాన సముద్రం. బౌద్ధమతం యొక్క లోతైన బోధనలు దాని కేంద్రంగా ఉన్నప్పటికీ నలందా అన్ని రకాల విచారణలను స్వీకరించింది. ఆత్మను ఉత్తేజపరిచే లలిత కళలు, శరీరాన్ని నయం చేసే వైద్యం, విశ్వం యొక్క రహస్యాలను తెరిచే గణితం, ఖగోళ శాస్త్రం, సమాజాన్ని పాలించే రాజకీయం, ఎందుకు యుద్ధం చేసే వ్యూహం వరకు విద్యార్థులు చదువుకున్నారని ఊహించుకోండి. ఆయుర్వేదం గురించి ఉత్సాహభరితమైన చర్చలు, వ్యాకరణం యొక్క క్షుణ్ణమైన అధ్యయనం, భారతదేశం యొక్క లోతైన తాత్విక సంప్రదాయాలను అన్వేషించడం, ఇవన్నీ ఆలోచించండి. సున్నా యొక్క భావనను ప్రపంచానికి బహుమతిగా ఇచ్చిన మేధావి Aryabhata యొక్క విప్లవాత్మక పని ఇక్కడే నలందాలో జరిగిందని గుర్తు చేసుకోండి. ఇది కేవలం విద్య కాదు, ఇది మానవ అవగాహన యొక్క పరిపూర్ణతలో ఒక సంపూర్ణ నిమజ్జనం. ఈ జ్ఞాన కేంద్రానికి మార్గనిర్దేశం చేసిన వెలుగులు ఎవరు? వారు వారి కాలంలోని అత్యుత్తమ మేధావులు, సత్యాన్ని వెతకడానికి, కనుగొనడానికి మరియు వ్యాప్తి చేయడానికి వారి జీవితాలను అంకితం చేసిన గురువులు. గణితం మరియు ఖగోళ శాస్త్రంలో మాస్టర్ అయిన Aryabhata నుండి నేరుగా నేర్చుకున్నట్లు ఊహించుకోండి. ధర్మపాల మరియు శీలభద్ర వంటి బౌద్ధమత గురువుల లోతైన జ్ఞానాన్ని గ్రహించడం మనస్సులో ఉంచుకోండి. వారు విద్యార్థులకు జ్ఞానం యొక్క సంక్లిష్ట మార్గాల్లో మార్గనిర్దేశం చేశారు. నాగార్జున మరియు ధర్మకీర్తి వారి తెలివైన రచనలను గుర్తు చేసుకోండి. వారి తాత్విక మరియు తార్కిక చిత్రాలు శతాబ్దాలుగా ఆలోచనలను రూపొందించాయి. ఎందుకు? ప్రఖ్యాత చైనా యాత్రికుడు హుయాన్ సాంగ్ కూడా జ్ఞానం కోసం వచ్చినవాడు, కాని ఒక ఉపాధ్యాయుడు కూడా అయ్యాడు. చాలా సంవత్సరాలు నలందాలో ఉండి భారతదేశం మరియు తూర్పు ఆసియా మధ్య కీలకమైన ఆలోచనల మార్పిడిని పెంపొందించారు. ఈ ప్రతిష్టాత్మక సంస్థలోకి ప్రవేశించడం ఒక కఠినమైన ప్రక్రియ. ప్రవేశద్వారం వద్దనే ఉన్న మేధావులచే నిర్వహించబడే ఒక నిజమైన జ్ఞాన పరీక్ష. చాలా అంకితభావం మరియు తెలివితేటలు ఉన్నవారు మాత్రమే లోపలికి వెళ్లడానికి అర్హులుగా పరిగణించబడ్డారు. ఇప్పుడు విద్యార్థులను ఊహించుకోండి, ఒక శక్తివంతమైన మానవ జాతి చిత్రం. భారతదేశం నుండి మాత్రమే కాకుండా ఆసియాలోని సుదూర ప్రాంతాల నుండి కూడా వచ్చిన వేలాది మంది ఆసక్తిగల మనస్సులు. China, Korea, Japan, Tibet, Mongolia, Sri Lanka మరియు ఆగ్నేయాసియా. కొన్ని రికార్డులు గ్రీకు మరియు పర్షియా వంటి సుదూర దేశాల నుండి కూడా విద్యార్థులు వచ్చారని చెబుతున్నాయి. కానీ నలంద యొక్క హృదయం, దాని గొప్ప శక్తి యొక్క నిజమైన మూలం, దాని ప్రఖ్యాత గ్రంథాలయంలో ఉంది. Dharma Gunj, సత్యపర్వతం. వేలల్లో కాదు, లక్షల్లో కాదు, 9 మిలియన్ చేతితో రాసిన తాళపత్ర గ్రంథాలు ఉన్న ఒక నిధిని ఊహించుకోండి. 9 మిలియన్. మతం, తత్వశాస్త్రం, విజ్ఞాన శాస్త్రం, వైద్యం వంటి అన్ని విషయాలను కలిగి ఉంది. అది ఒక భవనం కాదు, మూడు పెద్ద, బహుళ అంతస్తుల భవనాల సముదాయం. రత్నసాగర, రత్నోదధి మరియు రత్నరంజక.
రత్నోదధిలో 9 అంతస్తుల ఎత్తు వరకు ఎదిగిన అత్యంత పవిత్ర గ్రంథాలు ప్రజ్ఞాపారమిత సూత్రం మరియు గుహ్యసమాజ ఉన్నాయి. ఈ గ్రంథాలయం జ్ఞానం యొక్క జీవనాడి, జ్ఞానాన్ని జాగ్రత్తగా కాపాడింది మరియు వ్యాప్తి చేసింది. దాని నిధులు భక్తిగల యాత్రికులచే సుదూర దేశాలకు తీసుకువెళ్లబడ్డాయి మరియు ఆసియాలో బౌద్ధమతం యొక్క గమనాన్ని మార్చాయి. ఒక అత్యాధునిక వర్గీకరణ వ్యవస్థను ఊహించుకోండి. బహుశా పురాతన భాషాసూత్రాలచే ప్రేరణ పొంది ఈ జ్ఞాన సముద్రాన్ని క్రమబద్ధీకరించింది కావచ్చు.
మనం కోల్పోయిన నిధుల గురించి తలుచుకుంటే మీ గుండె బాధపడుతోందా? అయితే మా ఛానల్లో చేరండి మరియు ఆ స్వర్ణ యుగం యొక్క గొప్పతనాన్ని తెలుసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి మరియు మన చరిత్రకు గౌరవం ఇవ్వండి. మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. దీన్ని షేర్ చేయండి మరియు ఇతరులకు కూడా మన నిధుల గురించి తెలియజేయండి. మీ గావలను కామెంట్ చేయండి. మనం మన పూర్వీకుల జ్ఞానాన్ని మరచిపోకూడదు కదా.
ఈ స్వర్ణయుగం, ఈ సాటలేని అభ్యాస కేంద్రం ఒక విషాదకరమైన ముగింపును చవి చూడాల్సి వచ్చింది. ఇంతకు ముందు వచ్చిన తుఫానులు నలందను బెదిరించినప్పటికీ, హూణులు మరియు గౌడ రాజుల దాడులు అది ఎప్పుడూ తిరిగి వచ్చింది. కాని చివరి దెబ్బ చరిత్రపుటల్లో ఎప్పటికీ మాయని మచ్చగా మిగిలిపోయే ఒక విపత్తు క్రీస 12వ శతాబ్దం చివరిలో సంభవించింది. Khilji సైన్యాలు ఈ ప్రశాంతమైన పుణ్యక్షేత్రాన్ని సమీపించినప్పుడు కలిగిన బీభత్సాన్ని ఊహించుకోండి. వారు Dharma Gunj కు నిప్పు పెట్టారని చెబుతారు. ఆ మంట 3 భయంకరమైన నెలలపాటు ఎగసిపడి వెలకట్టలేని 9 మిలియన్ చేతితో రాసిన గ్రంథాలను బూడిద చేసింది. జ్ఞానం, వివేకం, శతాబ్దాలుగా సేకరించిన అభ్యాసం బూడిదైపోయింది. ఆ పొగ ఆ భూమిపై ఒక నల్లని దుప్పటిలా కమ్ముకుంది. ఈ జ్ఞాన వారసత్వం యొక్క సంరక్షకులైన వేలాది మంది సన్యాసులు మరియు పండితులు కనికరం లేకుండా చంపబడ్డారు. వారి గొంతులు ఎప్పటికీ మూగబోయాయి. ఒకప్పుడు ఉత్సాహభరితమైన చర్చలతో నిండిన మయాలు మరియు తరగతి గదులు దోచుకోబడి శిథిలమై నిర్మానుష్యంగా మారాయి. చరిత్రలోని కొన్ని పుకార్లు ప్రత్యామ్నాయ కథనాలను సూచించినప్పటికీ, ఆధిపత్య కథనం ఒక ప్రణాళికాబద్ధమైన విధ్వంసాన్ని చిత్రీకరిస్తుంది. ఇది భారతదేశం యొక్క జ్ఞాన మరియు ఆధ్యాత్మిక హృదయానికి ఒక భయంకరమైన దెబ్బ. ఆ భూమి శతాబ్దాలుగా నయం కాని ఒక గాయం.
మీరు ఈ చీకటి పేజీల యొక్క నిజమైన ముఖాన్ని చూశారా? ఈ ఛానెల్లో ఆ ద్రోహం యొక్క పూర్తి కథను తెలుసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి మీ మద్దతును తెలియజేయండి. సత్యాన్ని ఇతరులకు తెలియజేయడానికి షేర్ చేయండి. మీరు మరింత తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ దారుణం గురించి మీ మనస్సులో ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. సత్యాన్ని తెలుసుకోవడం మన హక్కు.
ఈ రోజు మనం నలందా శిథిలాల మధ్య నిలబడి అడగబోయే ప్రశ్న ఏమిటంటే, మనం కోల్పోయిన వాటిని నిజంగా తిరిగి పొందగలమా? ఒకప్పుడు ఎంతో ఘనంగా వెలుగొందిన ఈ విశ్వవిద్యాలయాన్ని మళ్లీ నిర్మించగలమా? సమాధానం హృదయ విదారకంగా లేదు అనే చెప్పాలి. 9 మిలియన్ల చేతితో రాసిన గ్రంథాలు, దాని జ్ఞాన సంపద యొక్క కేంద్రం, అజ్ఞానం అనే అగ్నిలో తిరిగి పొందలేనంతగా కాలి బూడిదయ్యాయి. జ్ఞానం యొక్క కొన్ని శకలాలు మిగిలి ఉండవచ్చు, కానీ ఆ విస్తారమైన గ్రంథాలయంలోని మొత్తం పరిమాణం మరియు ప్రత్యేకమైన ఎప్పటికీ కోల్పోయాం. మనం ఆ జ్ఞానాన్ని తిరిగి పొందలేమా? సంక్షిప్త సమాధానం: అంత లోతైన, అభివృద్ధి చెందిన జ్ఞానాన్ని తిరిగి పొందడానికి తరాలు పట్టవచ్చు, బహుశా శతాబ్దాలు కూడా పట్టవచ్చు. నేను ఒక సాధారణ ఉదాహరణతో వివరిస్తాను. మీ దగ్గర ఒక మెర్సిడెస్ బెంజ్ కారును నిర్మించడానికి పూర్తి డిజైన్ బ్లూప్రింట్ మరియు అన్ని సాంకేతిక పత్రాలు ఉన్నాయని ఊహించుకోండి. ఆ సమాచారంతో మీరు ఆ కారును తిరిగి సృష్టించగలరు. ఇప్పుడు ఆ పత్రాలు మరియు బ్లూప్రింట్లు అన్నీ నాశనమయ్యాయని ఊహించుకోండి. మీరు ఒక విలాసవంతమైన కారును నిర్మించే సామర్థ్యాన్ని మాత్రమే కోల్పోరు. మీరు ప్రాథమిక వాహనాన్ని నిర్మించడానికి అవసరమైన ప్రాథమిక జ్ఞానాన్ని కూడా కోల్పోతారు. జ్ఞానం నాశనం చేయబడినప్పుడు కలిగే నష్టం యొక్క పరిమాణం ఇది. ఇది కేవలం ఒక వస్తువు కంటే చాలా ఎక్కువ. మీకు ఇక్కడ మరో ప్రశ్న కూడా రావచ్చు. ఆ మూలాన్ని ఒకసారి నాశనం చేస్తే జ్ఞానం శాశ్వతంగా ఎలా పోతుంది అని. దీనికి పరోక్ష సమాధానం ఏమిటంటే, అప్పట్లో ప్రింటింగ్ ప్రెస్ లేదా జెరాక్స్ మెషీన్ లేదు. గందరగోళంగా ఉందా? నేను వివరిస్తాను. ఆ 12వ శతాబ్దంలో ఒక చేతితో రాసిన ప్రతిని కాపీ చేయాలంటే అసలు పత్రం నుండి మళ్లీ చేతితో రాయడం మాత్రమే ఏకైక మార్గం. ఇప్పుడు ఆ 90 లక్షల చేతివ్రాత ప్రతుల గురించి ఆలోచించండి. అది ఆచరణాత్మకంగా అసాధ్యం. కాబట్టి దాదాపు 95% గ్రంథాలకు ఒకే ఒక కాపీ ఉంది. దాన్ని నాశనం చేయడం అంటే ఆ జ్ఞానం శాశ్వతంగా పోయినట్లే. అంతేకాకుండా ప్రింటింగ్ ప్రెస్ వల్లే పాశ్చాత్య జ్ఞానం భద్రంగా ఉండటానికి మరియు వారిలో వేగంగా వ్యాప్తి చెందడానికి ప్రధాన కారణం. అదే పాశ్చాత్య దేశాలు అభివృద్ధి చెందడానికి ముఖ్యమైన కారణం. ప్రజలు ఇలాంటి జ్ఞానాన్ని కోల్పోయినప్పుడు వారు ఇతరులపై ఆధారపడవలసి వస్తుంది. తరచుగా ఆ నైపుణ్యం కోసం ఇతర దేశాలు లేదా సమూహాలపై ఆధారపడవలసి వస్తుంది, లేదా వారు వారిని బ్రతిమాలవలసి కూడా రావచ్చు. విచారకరంగా చెప్పాలంటే ఇది గతంలో జరిగింది, ఇంకా జరుగుతూనే ఉంది.
ఈ విపత్తు యొక్క పరిణామాలు ఇప్పటికీ మనల్ని వెంటాడుతున్నాయని మీరు నమ్ముతున్నారా? ఈ ఛానెల్లో ఈ చేదు నిజం యొక్క శాశ్వత ప్రభావాన్ని గురించి తెలుసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి మీ ఆందోళనను చూపించండి. ఈ పరిస్థితి యొక్క తీవ్రతను అందరూ గ్రహించేలా దీన్ని షేర్ చేయండి. ఇలాంటి ఆలోచింపజేసే విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. దీని గురించి మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేయండి. మనం మన గతం నుండి నేర్చుకోవాలి కదా.